దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మనందరికీ కూడా ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరు క్షేమముగా ఆరోగ్యముగా మీరు ఉన్నారని, దేవుని యొక్క కృపను పొందుకుంటూ ఉన్నారని, ప్రతిరోజు ప్రభుయిస్తున్నటువంటి వాగ్దానముల ద్వారా మీరు దీవించబడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ధ్యానం చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభువ, మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించి మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. దయచేసి బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదవ చరణమును చదువుకుందాం. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. దేవుని స్తోత్రం. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని పరిశుద్ధ ఆత్మ దేవుడు ఈరోజు మనకిస్తూ ఉన్నారు. ఎవరెవరైతే దేవుని దగ్గరకు వస్తారో, దేవుణ్ణి ఆశ్రయిస్తారో, దేవాది దేవుడు ఆయన విడిచిపెట్టేవాడు కాదు. ఆయన మనకు సహాయం చేసే దేవుడు, మనలను ఆదుకునే దేవుడు, మనలను ఆదరించే దేవుడు, ప్రేమించే దేవుడు. మనము ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా మనము ఆయన దగ్గరకు వెళ్ళి పిలిస్తే చాలు, పలికే దేవుడు, మన పరిస్థితులను మార్చగలిగినటువంటి దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈ లోకంలో మనుషులను మనం నమ్ముకుంటే అన్నీ ఉన్నప్పుడు మనతో ఉంటారేమో, కానీ మన దేవుడు ఎల్ల వేళలా మనతో ఉండి మనలను నడిపించే దేవుడు, మనలను విడిచిపెట్టేవాడు కాదు. దేవుని బిడ్డలారా, మనం ధైర్యంగా రోజు ఏదైనా సమస్య ఉంటే, ఏదైనా కష్టం వస్తే, ఏదైనా శ్రమ వస్తే ధైర్యంగా ప్రభు దగ్గరికి మనం వెళ్ళొచ్చు. ఎందుకంటే ఆయన మన చేయి పట్టుకొని నడిపించే దేవుడు, మనకు సహాయం చేసే దేవుడు. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది దేవుని మీద నమ్మకంతో, విశ్వాసంతో వచ్చినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టలేదు, దేవుడు వారిని తృణీకరించలేదు, కానీ వారికి సహాయం చేశాడు, వారిని ఆదరించాడు. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో పన్నెండు సంవత్సరములు రక్తస్రావంతో బాధపడినటువంటి స్త్రీ లోకంలో ఎంతగానో ఆమె బాధపడింది.
ఎంతోమంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళింది, ఎన్నో మందులు వాడింది, వారి ద్వారా ఎన్నో తిప్పలు పడిందంట, డబ్బులన్నీ కూడా ఖర్చు పెట్టింది. ఎక్కడెక్కడికి వెళ్ళాలో అన్ని ప్రయత్నాలు కూడా ఆమె జీవితంలో చేసింది. కానీ స్వస్థత రాలేదు, విడుదల రాలేదు. ముఖ్యంగా ఆమె జీవితంలో నెమ్మది లేదు. ఒకరోజు అనుకుంది, ఇవేమి కాదు కానీ ఎన్నో మందులు వాడాను, ఎంతోమంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాను, వీరందరూ నన్ను విడిచిపెట్టారు, ఏ ఉపయోగం లేదు. ఈరోజు యేసు ప్రభు దగ్గరికి వెళతాను, వెళితే ఖచ్చితంగా స్వస్థత ఇస్తాడని, నన్ను విడిచిపెట్టాడు అనేటువంటి నమ్మకంతో ఆమె వెళ్ళింది. ఏ నమ్మకంతో అయితే వెళ్ళి యేసయ్య వస్త్రాన్ని ముట్టుకుందో అప్పటి వరకు రానటువంటి స్వస్థత విడుదల ఎప్పుడైతే యేసయ్యను ముట్టుకుందో వెంటనే విడుదల వచ్చింది, వెంటనే స్వస్థత వచ్చింది, వెంటనే నెమ్మదిని దేవుడు ఆమెకి ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, యేసయ్యను నమ్ముకుని వెళ్ళింది. యేసయ్య ఆమె విశ్వాసాన్ని వమ్ము చేయలేదు, విశ్వాసాన్ని బలపరిచి ఆమెకు ధైర్యమనిచ్చి స్వస్థపరిచినట్లుగా ఆమె జీవితంలో మనం గమనిస్తాం. యేసయ్య ఆమెను విడిచిపెట్టలేదు, ఆమెకు కావలసినటువంటి సహాయాన్ని దేవుడు చేశాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఏ సహాయం కోసమైతే ప్రభు దగ్గరికి వెళ్తున్నావో, ప్రభుని ఆశ్రయిస్తున్నావో, ప్రభు నిన్ను విడిచిపెట్టడు, నీకు సహాయం చేస్తాడు. కాబట్టి మనుషుల దగ్గరికి ఎప్పుడు వెళ్ళకండి. మనుషుల దగ్గరికి మనం వెళ్తే మనకు ఆరోగ్యం ఉన్నప్పుడు, మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు, అన్నీ ఉన్నప్పుడు మనతో ఉంటారు. దేని బిడ్డలు, మన చేతులు ఖాళీ అయిపోయినప్పుడు, సరైనటువంటి ఉద్యోగం లేకపోతే, ఏ ఒక్క ఆధారం లేకపోతే వారందరూ కూడా మన దూరం అయిపోతారు. కానీ మన దేవుడు మనలను ఏ స్థితిలో ఉన్నప్పటికీ విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి ప్రభు దగ్గరికి రండి. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టే దేవుడు కావు. దేవుని బిడ్డలారా, ప్రభు దగ్గరికి రండి, ప్రభుని ఆశ్రయించండి, ఆయన సహాయాన్ని పొందుకోండి. పరిశుద్ధాత్మ దేవుడు అటువంటి కృపా సహాయం ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డకు అనుగ్రహించి సహాయం చేయను కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు నీకు వందనాలు, స్తోత్రాలు. నిన్ను ఆశ్రయించు వారిని విడిచిపెట్టే దేవుడు కాదు నాయన. సహాయం చేసే దేవుడవు, ప్రేమించే దేవుడవు, ఆదరించే దేవుడు నాయన. ప్రతి విషయాలలో కృప చూపించే దేవుడు, నీకు స్తోత్రాలు. ఈరోజు ఎంతమంది అయితే నీ సన్నిధికి వచ్చి ప్రార్థనలో ఏకీభవించి ఏ విన్నపం కోసమైతే ప్రార్థన చేస్తున్నారో ప్రతి ఒక్కరికి నీ సహాయమును అందించమని, నీ కృపలో భద్రపరచమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.